ఇవాళ సంపూర్ణ చంద్రగ్రహణం. రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు చంద్రగ్రహణం ప్రారంభమై అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క గంటలకు వీడనుందని, రాహుగ్రహణం భారతదేశం మొత్తం కనిపించనుందని, ఈ కారణంగా తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన ఆలయాలు మూసివేశారని పైడితల్లి అమ్మవారి ఆలయ అర్చకుడు శివప్రసాద్ బీబీఎస్ న్యూస్కి తెలిపారు. చంద్రగ్రహణం కారణంగా ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం శ్రీ పైడితల్లి అమ్మవారి ఆలయం ఆలయ అర్చకులు మూసివేశారు. గ్రహణం అనంతరం ఆలయం శుద్ధి చేసి సోమవారం నుండి భక్తులకి దర్శనం కల్పిస్తామని ఆలయ ప్రధాన అర్చకులు స్పష్టం చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా బీబీఎస్ సీఈఓ వెంకటరమణ బద్రి విజయనగరం జిల్లా పైడితల్లి అమ్మవారి ఆలయ ప్రధాన అర్చకులు శివప్రసాద్తో face to face.
Hi, hello, నమస్తే. నేను Venkataramana, welcome to B B S news. ఈరోజు చంద్రగ్రహణం వలన యావత్ భారతదేశంలో అన్ని ఆలయాల్లో కూడా మూసివేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఉత్తరాంధ్ర ఎలవైపోయినటువంటి పైడితల్లి అమ్మవారిని కూడా ఈరోజు ఆ ఆలయాన్ని మూసివేసిన పరిస్థితి కూడా ఇప్పుడు మనం స్పష్టంగా చూడొచ్చు. అయితే ఈ నేపథ్యంలో అసలు ఈ యొక్క చంద్రగ్రహణం ఎందుకు, ఏంటి, ఎలా అనేది ఇక్కడ మనతో పాటు పంతులు గారు ఉన్నారు. ఆయన అడిగి మరి కొంత ఎలా అండి ఈ చంద్రగ్రహణం ఎందుకు, ఎలా, ఏంటి?
ఈరోజు చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమయ్యి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు మోక్షకాలం, ఇంకా అంత మోక్షకాలం కూడా మూడు గంటలతో మనకి ఈ గ్రహణం సంపూర్ణం అవుతుంది. అలాగే ఈరోజు ఉత్తరాంధ్ర కల్పవల్లి శ్రీ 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 పైడితల్లి అమ్మవారి దేవస్థానము ఈరోజు ఏడవ తారీఖు అనగా ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకు ఆలయం మూసివేయడం జరుగుతుంది. అలాగే మరుసటి రోజు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుండి మహాసంప్రోక్షణ కార్యక్రమం జరిపి ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషంలో భక్తుల దర్శన నిమిత్తార్థం దైవ దర్శనాలు సోమవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై దర్శనం ఇవ్వడం జరుగుతుందండి. ఈ గ్రహణం చూడలేని నక్షత్రాలు ఏమిటి అంటే ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర నక్షత్రాలు. అంటే కుంభరాశి వారు మాత్రం ఈ గ్రహణం చూడకూడదండి. ఈ గ్రహణం మరుసటి రోజు సోమవారం నాడు ఉదయం స్నానం ఆచరించి శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకుని దాన ధర్మాది యథాశక్తిగా చంద్రుడికి రాహుగ్రహ చంద్రగ్రహణం కాబట్టి చంద్రుడికి రాహుకి కూడా ఆ శివాలయంలో అభిషేకం చేయించి దాన ధర్మాలు చేస్తే బాగుంటుందండి. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
ఇది మొత్తంగా చూసుకుంటే ఉత్తరాంధ్ర కల్పవలైనటువంటి పైడితల్లి అమ్మవారి ఆలయం అయితే మూసివేసిన పరిస్థితి అవుతుంది. ఎందుకంటే చంద్రగ్రహణం ఈ నేపథ్యంలో మొత్తం యావత్ భారతదేశం ఆలయాలన్నీ కూడా మూసివేసిన పరిస్థితి. అయితే ఏదైతే కూడా కూడా కొన్ని ఆలయాలన్నీ కూడా ఇప్పటికే అంటే క్లోజ్ చేసే పరిస్థితి. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఇప్పటికే కొన్ని జీవో కూడా పాస్ అయింది. ఎందుకంటే చంద్రగ్రహణం తర్వాత కొన్ని ఆలయాలు సోమవారం నాడు శుద్ధి చేసి అప్పుడు భక్తులకి మళ్ళీ పైడితల్లి అమ్మవారి దర్శనం ఇచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుందని కూడా చెప్పే పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఇది ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, బిఎస్ శ్రీకాకుళం. విజయనగరం.